నేను అడుగుతున్న మిత్రులరా నల్లమల అడవుల్లో నుంచి ఒక గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కుటుంబం ఒక రైతు బిడ్డగా జిల్లా పరిషత్ మెంబర్ నుంచి ముఖ్యమంత్రికి వచ్చిన నాకు తెలియవా కష్టాలు భూమితో నున్న సెంటిమెంట్ నాకు తెలియదా భూమి మన ఆత్మ గౌరవం అన్న సంగతి నాకు తెలియదా గ్రామంలో మన గుర్తింపు మన గౌరవం మన ఆత్మ గౌరవం ఊర్లో మనకున్న భూమి మనం చేసే వ్యవసాయము ఎన్నెట్లా నాగలి అంటే వెనకటికి పిల్లనిచ్చేటోళ్ళు ఇరవై జతలు ఎడ్లు నాగలి కడతాడు అని అంటే వాళ్ళకి పిల్లనిచ్చేటోరు భూమి లేని వాడి పిల్లని ఇవ్వాలంటే పది ఆలోచన చేసేటోరు అట్లాంటి భూమి తల్లిదండ్రులతో సమానం అనుకునే ఈ సమాజంలో భూమి కోల్పోతున్న వాళ్ళను అక్కున చేర్చుకొని అత్యధికంగా నష్టపరిహారం ఇవ్వాలని నూతన విధానాన్ని ఇలా నా ప్రభుత్వం తీసుకొచ్చింది నా మంత్రివర్గ సహచరులు మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు నష్ట పరిహారం అత్యధికంగా మేమిచ్చి భూమి తెచ్చి పరిశ్రమలు నెలకొల్పాలంటే ఇవాళ వాళ్ళు అడ్డం వాడుతున్నారు తెలంగాణ సమాజమా మీరు ఆలోచన చెయ్యండి ఇది మన తెలంగాణకు మేలు చేస్తుందా ప్రతి సంవత్సరం ఒక లక్ష పదివేల ఇంజనీరింగ్ స్టూడెంట్లు ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని బయటకు వాళ్ళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎట్లి వాళ్ళు మీరు ఆలోచన చేయండి వాళ్ళ నిరుద్యోగులుగా రోడ్ల మీద వదిలేద్దామా ఆభారగాళ్ళు అయిపోయి తల్లిదండ్రులకు భారం అయ్యి గంజాయి డ్రగ్స్కు బానిసలను చేద్దామా ఈ తెలంగాణ సమాజ యువతను మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి ఆ భూమి నేను తీసుకుపోను శ్రీధర్ బాబు గారు తీసుకుపోరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలే తీసుకుపోరు భూమి ఏమన్నా సాపలాక చుట్టూ చుట్టి సంకల్పెట్టి తీసుకుపోయేదానే మేము ఏం చేసుకుంటామని తిరిగి పరిశ్రమలు పెట్టి పరిశ్రమలలో ఉద్యోగాలు ఇవ్వాలన్నదే కదా మా ఆలోచన ఆ ఆలోచనకి ఎందుకు కట్టం పడుతుండ్రు పదేళ్ళు మేము సరైన నష్టపరిహారం ఇవ్వండి భూసేకరణ చేయండి అని మేము సహకరించిన ప్రతిపక్షంలో ఉండి నీకు ఆ కనీస పరిజ్ఞానం కానీ జ్ఞానం కానీ ఎందుకు లేదు చంద్రశేఖరరావు గారు అని నేను అడుగుతున్నా ఉద్యమకారున్నంటో ఎనభై వేల పుస్తకాలు చదివిన ఉన్నంటో అపర అంటో ప్రపంచంలో నీ అంత మేధావి వెళ్ళాడు పోటీ పెడితే ఒకటి నుంచి వంద వరకు నీకే ర్యాంక్ వస్తుంది అంటో ఇంత చిన్న లాజిక్ మిస్ అయిన వాళ్ళ చంద్రశేఖరరావు భూమి సేకరించకుండా పరిశ్రమలు నెలకొల్పలేమని నా నియోజకవర్గం మీద ఎందుకు కక్ష కట్నం అని నేను అడుగుతున్నా నేనేమో లక్ష ఎకరాలు సేకరించలే నాలుగు గ్రామాలలో కలిసి పదకొండు వందల ఎకరాలు ఆయన నేను భూమి తీసుకుందాం అన్నది ఇదో ప్రపంచ సమస్య అయింది ఇంకా నేను ఢిల్లీ అయిపోయింది ఇప్పుడు చంద్రమండలం పోతాడంట ఆయన చంద్రమండలం పోయి ఆడ కూడా ఫిర్యాదు చేస్తాడంట నువ్వు ఆడ తిరుగు వచ్చినా కుట్ర చేసినందుకు మాత్రం ఊస లెక్క పెడతావు కేటీఆర్ నువ్వు అది గుర్తు పెట్టుకో చూస్తున్నా ఎంత గుర్తవో ఎగరని అని ఉయ్యాల ఎంత ఊగినా అక్కడనే వచ్చి ఆగాలి తెలుసు కదా ఉర్రిగా అటుకోవచ్చు ఉర్రిగా ఇటుకోవచ్చు ఉయ్యాల ఆగాల్సి వచ్చినప్పుడు మధ్యలోనే ఆగుతుంది యాడ్ ఉరుకుతాడు ఎంత దూరం ఉరుకుతాడు ఉర్కని అని చూస్తున్నాం ఉరుకులాట ఏందో చూద్దాం కేటీఆర్ దాని అందుకే మిత్రులారా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం రాజన్న సిరిసిల్ల అభివృద్ధి కోసం నిధులు ఇచ్చినాం ఇవాళ మీ ప్రాంత అభివృద్ధి మా బాధ్యత పది సంవత్సరాల తెలంగాణను ఒక గొప్ప అద్భుతమైన అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దుకుందాం తెలంగాణ రైజింగ్ ఈ దేశంలోని ఏ రాష్ట్రమైనా తెలంగాణను చూసి కాపీ కొట్టాల్సిందే తెలంగాణ రాష్ట్రాన్ని చూడడానికి రావాల్సిందే ఆ విధంగా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అధికారులతో పాటు నిర్వాహకులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న చాలా విషయాలు నేను మిత్రం పంచుకోవాల్సినవి వస్తానే ఉంటా మిగతా విషయాలు మాట్లాడుతూనే ఉంటా చివరిగా చంద్రశేఖరరావు గారికి మాత్రం ఒక మాట చెప్తున్నా అసెంబ్లీకి రాసామి రా వచ్చి కూర్చుందాం రా నీ ఎనభై వేల పుస్తకాలు ఏం చదివినో మాట్లాడదాం ఒక్కసారి రావసామీ వస్తే రోజంతా చర్చ చేద్దాం చేస్తూ ఏందో తెలుస్తుంది లెక్క మళ్ళొక్కసారి అదే విధంగా చేనేత కార్మికుల కోసం పని కల్పించాలని మన స్వయం సహాయక సంఘాల ఎస్హెచ్ గ్రూప్లకు అరవై ఐదు వేల మంది ఉన్నారు అరవై ఐదు లక్షల మంది ఉన్నారు కోటి ముప్పై లక్షల చీరలు స్వయం సహాయక సంఘాలకు సంవత్సరానికి రెండు చీరలు ఈరోజు మంచి క్వాలిటీతో ఇచ్చి ఆడబిడ్డల ఆత్మగౌరవంతో ఉండే విధంగా నిర్ణయం తీసుకున్నాం ప్రతి ఆడబిడ్డలకు రెండు చీరలు ఇస్తాం ఇక్కడ ఉండే మా వాళ్లకు ఓన్లీ పవర్ లూమ్ నుంచి కాకుండా మన పాలిస్టర్ అండ్ కాటన్ మిక్స్డ్ లో చీరలు తయారు చేయండి మంచి చీరలు వాళ్ళకి ఇద్దాం ఆత్మ గౌరవంతోని బ్రతికే విధంగా తెలంగాణను ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా